Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం మంగళగిరిలో పర్యటించారు. ఈ క్రమంలో షరాబ్ బజార్లోని బంగారు ఆభరణాల తయారీ యూనిట్లు అలాగే జ్యువెలర్స్ను సందర్శించిన అనంతరం హ్యాండ్లూమ్ షోరూంను కూడా నారా బ్రాహ్మణి సందర్శించారు. తెనాలి రోడ్లోని కనకదుర్గ హ్యాండ్లూమ్స్కు విచ్చేసిన నారా బ్రాహ్మణికి ఆ షోరూం అధినేత గోలి రాజేష్ ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బ్రాహ్మణి కనకదుర్గ హ్యాండ్లూమ్స్లో మంగళగిరి డ్రెస్ మెటీరియల్, పట్టు శారీస్ను ఆసక్తిగా తిలకించారు. అలాగే మంగళగిరి పట్టు చీరలను కూడా కొనుగోలు చేశారు.
హెల్ప్ చేయొచ్చు సెలెక్ట్ చేసుకోవటంలో. ఇదైతే
యాక్చువల్లీ మీ
వీవర్శాలకి వెళ్ళినప్పుడు కొందరు చెప్పారు, అవి కొంచెం ఓల్డ్ ఫ్యాషన్ మేడం, మీరు వేసుకునే బ్యూటిఫుల్. My pleasure. ఇది కూడా బాగుందండి.
చాలా మంది అడుగుతున్నారు కూడా శారీ బాగుంది మేడం కట్టింది అది.
Thank you. ఇలాంటి కలర్స్ కూడా వస్తున్నాయి.
కాంట్రాస్ట్ కావాలంటే
<laughs>
ఏంటంటే మంగళగిరి పట్టు మీద ఇది ఎక్స్క్లూజివ్ డిజిటల్ వస్తుంది.
ఓ, డిజిటల్ ప్రింట్లో. ఓకే ఓకే హైదరాబాదేనా? ఓకే. బాందిని కూడా చేస్తున్నారా?
బాగా చేస్తుంది.
డిజిటల్లోనే బాగుంది.
ఓకే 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 నాకు మన traditional Mangalagiri. Okay, so let me take this yellow and మన సల్వార్ తీసుకుంటాను. ఓకే.
సేమ్ ఇట్లా ఇది సెల్ఫ్, అదేమో contrast.
ఓ, ఇలాంటిదా? Okay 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 nice, it's very nice.
ఇది బాగున్నాయి షేడ్స్, అంటే లైట్ కలర్ కి డార్క్ కలర్
చూ ఇంట్రెస్టింగ్గా ఉంది చూడటానికి. లావెండర్ అయినా it's a nice combination.
బాగుంది, వేసుకున్నా చాలా బాగుంది.
ఈ రెండు, ఈ మూడు తీసుకుంటాను. ఓకే ఓకే ఇదేంటి?
డ్రెస్
Material
Okay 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 okay
handloom మీరు పట్టు
వీవింగ్ కూడా డబుల్ వీవింగ్.
okay. So designs అన్ని మీరు చూసుకుంటున్నారా ఎక్కువగా ఇక్కడ?
అంటే చాలా వరకు రాజేష్ చూసుకుంటారండి.
ఓకే. నాకు డ్రెస్సెస్ అంటే కాటనే బెటర్ అండి.
కాటన్ ఇది బాగుంటుంది.
కాటన్స్లో ఇంకేమైనా డిఫరెంట్ షేడ్స్?
గ్రే కలర్ శ్రీ
ఆ కలర్ బాగున్నాయండి. ఎల్లో కలర్స్ చూపించారు కదా, అవి బాగున్నాయి. గుడ్, thanks అండి. వాటిలో నుంచి నేను షార్ట్ లిస్ట్ చేసుకుంటాను. యా, అయ్యో చాలా తీస్తున్నారు. Don't worry about it. Best చూపించేశారు మీరు.
And prioritization అనేది మీరు కూడా you know I'm sure you understand prioritization అనేది ఇంపార్టెంట్.
స్టిల్ మీరు ఒక పెద్ద రోల్ మోడల్ మ్యామ్ అలాంటి ఒక యంగ్ జనరేషన్స్కి అయితే మాత్రం.
Thank you, thank you. No, మేము మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటున్నాం ఎలా ప్రయారిటైజ్ చేయాలో.
నో నో మీరు బెంచ్ మార్క్ అట్లా సెట్ చేసేసారు, సో that మేము అట్లా ఫాలో అయిపోతున్నాం అంతే మ్యామ్.
కానీ నిజంగా చంద్రబాబు నాయుడు గారు చేసే పనిలో మేము చేసేది టెన్ పర్సెంట్ కూడా కాదండి.
యా, ఎస్,
ఆయన మాకు ఇన్స్ప ఇన్స్పిరేషన్ ఇస్తూ ఉంటారు ప్రతిరోజు.
ఈ ఏజ్లో యా.
అది చెప్తూ ఉంటాను, మా దేవాంశ్ కన్నా ఎక్కువ ఎనర్జెటిక్గా ఉండేది చంద్రబాబు నాయుడు గారే. హెల్త్ని బాగా చూసుకుంటారు, ఫుడ్ని బాగా చూసుకుంటారు, చాలా డిసిప్లిన్గా, ఏం అలవాట్లు లేకుండా చాలా హార్డ్ వర్క్ చేస్తారు.
సో సో అందుకే ఈ ఏజ్లో కూడా still he's fighting.
Yes, he's fighting and he's inspiring all of us. That is what is.
We are all fighting for him.
Yes, thank you so much అండి.
ఈసారి డెఫినెట్గా టీడీపీ వచ్చేస్తుంది Definitely.
Thank you, thanks a lot. Yes yes రావాలి మన రాష్ట్రం కోసం, మన ఫ్యూచర్ కోసం, మన పిల్లల కోసం.
డెవలప్ అసలు డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే బాగా అయింది.
అదే. కరెక్ట్,
జగన్ వచ్చిన తర్వాత we lost so much.
right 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 అంటే ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు కూడా జాబ్స్ దొరకట్లేవు, ఆ, పనులు చేసే వాళ్ళు కూడా పనులు లేవు అసలు, ఇండస్ట్రీస్ రావట్లేవు, ఏం వర్క్స్ జరగట్లేవు.
అవును
అదే నేను చాలా మందిని.
సో అదంటే అంటే జనాలకి అర్థమై
Yes yes definitely నేను చెప్పినట్టు this is
handlooms హైదరాబాద్లో కూడా త్రీ బ్రాంచెస్ ఓపెన్ చేశారు.
okay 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 హైదరాబాద్లో మంగళగిరి చీరలు ఎక్కడ కొనాలా అని అనుకుంటున్నా. Oh, thanks thanks a lot.
yeah, మనకు అక్కడ దొరుకుతాయి మ్యామ్.
Thanks. పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు. ఓకే, ఆల్ the best అమ్మా. ఓకే,
అనంతరం గోలివారి వీధిలోని తమ్మిశెట్టి వైష్ణవి హ్యాండ్లూమ్స్ను నారా బ్రాహ్మణి సందర్శించారు. ఈ సందర్భంగా తమ్మిశెట్టి కోటేశ్వరరావు కుటుంబ సభ్యులు ఆమెకు సాదర స్వాగతం పలికారు. మంగళగిరిలో చేనేత కార్మికుల నైపుణ్యాన్ని ఈ సందర్భంగా నారా బ్రాహ్మణి మెచ్చుకున్నారు. మంగళగిరిలో చేనేతకు పూర్వవైభవం తీసుకువచ్చేందుకు నారా లోకేష్ అహర్నిశలు కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా బ్రాహ్మణి పేర్కొన్నారు. ఎన్నికల తర్వాత లోకేష్తో కలిసి మంగళగిరిలో పర్యటిస్తానని ఈ సందర్భంగా బ్రాహ్మణి తెలిపారు.
అంత కాదు, అప్పుడంత కాదు. అప్పుడు ఫ్యాక్ట్ ఏంటంటే అండి, వాస్తవం చెప్తున్నాను, అప్పటికి ఉన్న ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే, అప్పుడు ఏంటంటే రియల్ ఎస్టేట్ కోసం అక్కడ మన క్యాపిటల్ ఎప్పుడైతే పెట్టినప్పుడు ఏంటంటే, అక్కడ ల్యాండ్స్ చూడటానికి వచ్చే ఎక్కడెక్కడి నుంచో డిఫరెంట్ రీజన్స్ నుంచి పీపుల్ వచ్చి మమ్మల్ని
నమస్కారం అండి, మీతో కలవటం ఆనందంగా ఉంది. ఈ షాప్ గురించి బాగా విన్నాను.
వాళ్ళ పొద్దున్నే మిమ్మల్నే చూశానమ్మ టీవీలో.
అవునా అండి?
ఆ.
నిన్న కూడా మార్కెట్.
ఇప్పుడు అదే నిన్న పొద్దున్నే చెప్పాను చూడు, ఆ ఉల ఇక్కడ అదే స్త్రీ శక్తి ఆ, దాంట్లో.
కరెక్ట్ కరెక్ట్. ఓ, ఇక్కడే దగ్గరలోనే టైలరింగ్ సెంటర్.
అవును, ఉండవల్లి కొద్ది యువతల అక్కడ మేము వెళ్తాం లేండి.
కరెక్ట్, అదే
ఉండవల్లి ఆశ్రమం, ఆశ్రమం చూసాం పొద్దున.
దగ్గరలో దగ్గరలో అదే.
ఆ.
ఒక నిమిషం కూర్చోండి.
నమస్తే. అవునా? అవునా?
అనంతరం గోలి ఆదినారాయణ సన్స్ చేనేత వస్త్రాలయాన్ని నారా బ్రాహ్మణి సందర్శించారు. గోలి ఆదినారాయణ సన్స్ చేనేత వస్త్రాలయం యజమానులు గోలి ప్రసాదరావు, గోలి శ్రీనివాసరావులు నారా బ్రాహ్మణిని సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నారా బ్రాహ్మణి చేనేత వస్త్ర వ్యాపారంలో ప్రస్తుత పరిస్థితులను, ఇతర అంశాలపై ప్రస్తావించారు.
నమస్తే అండి. Good afternoon. Seventy years అయింది బిజినెస్, హండ్రెడ్ ఇయర్స్ అనుకుంటే చెప్తూ ఉన్నారు. షాప్ సెవెంటీ ఇయర్స్ అన్నారు. కంగ్రాచులేషన్, చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్నారు. అండ్ మనం ఇంకొక పెద్ద స్థాయికి తీసుకెళ్ళాలి మన మంగళగిరి వీవర్స్, కాటన్స్ అన్ని కూడా. తప్పకుండా కలిసి పని చేద్దాం మనం కూడా. Okay, congratulations, all the best. Thank you అండి.